గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
పండగ అంటే ఒక ఆనందం, పండగ అంటే నలుగురితో కలిసి సరదా పంచేది. కానీ ఈరోజు వద్దు అని పని చేయటం వల్ల, ఆ నిర్లక్ష్యం వల్ల, ఒకరి సరదా వల్ల మరొకరి ప్రాణం తీయడమే కాదు, ఈరోజు ఒక ఊర్లోనే విషాదం నెలకొన్న సంఘటన ఈ ఆర్మీ జవాను మృతితో మనకి తెలుస్తోంది. పెద్ద ఎత్తున ఇప్పుడు పెద్ద ఆయన చెప్పినట్టు ఆ ఒక్క ఊరు పెదవాల్తేరే కాదు, అక్కడ ఉన్నటువంటి రిలేషన్స్ కానీ, ఎక్స్ ఆర్మీ మ్యాన్స్ కానీ, ఆయనతో పనిచేసిన వాళ్ళు కానీ ఒక్కొక్కరు కదిలి వచ్చి ఆయనకైతే ఘనమైన నివాళులు అర్పిస్తున్నారు. ఈరోజు పండగ అనేది కూడా పక్కన పెట్టేశారు. కానీ ఒక కుటుంబం, ఒక ఆర్మీ జవాను కుటుంబం, అది కూడా ఆ కుటుంబంలో 4 తరాల నుంచి దేశానికి సేవ చేసే సైనికులే వాళ్ళంతా. అలాంటిది ఈరోజు చైనా మాంజా దారం వల్ల ఒక ఆర్మీ జవాను చనిపోవడం అంటే ఇది చర్చించుకోవడానికి కూడా చాలా బాధ అనిపిస్తోంది. ఇప్పటికీ కూడా ఇలాంటివి ఏదైతే నిషేధించాలి ఖచ్చితంగా అని చెప్పే వాటిపైన అరకొరగా చర్యలే తప్పితే ఎప్పుడు కూడా పూర్తి స్థాయిలో ఫోకస్ చేయటం లేదు ప్రభుత్వాలు కూడా. అలాంటిది ఈరోజు చైనా నుంచి తెచ్చుకున్నటువంటి ఈ ప్రాణాంతకమైనటువంటి దారం మాంజా ఒక ప్రాణాన్ని తీసేసింది. మరొకరితో మాట్లాడదాం. పోతంరెడ్డి గారు, ఈరోజు మీ ఊరంతా కూడా ఈ రకంగా పండగ ఉంటుంది అని అనుకోలేదు.
కాగితాల కోటేశ్వర రెడ్డి గారు అన్న తాత చిన్న వయసులోనే చనిపోవడం జరిగింది. వారు నాలుగు తరాల నుంచి కూడా ఈ ఆర్మీలోని ఈ ప్రజాసేవకి అంకితమైనటువంటి వారు. వాళ్ళ ముత్తాత, వాళ్ళ తాత, వాళ్ళ తండ్రి, వాళ్ళ తండ్రితో మాకు సత్సంబంధాలు. ఈ కుర్రోడు అతి చిన్న వయసులోనే, అంటే 26వ తారీఖున పుట్టడం, రిపబ్లిక్ డే రోజు పుట్టడం జరిగింది. అతి చిన్న వయసు 30 సంవత్సరాలు, ఇద్దరు పిల్లలు, ఒక పాప బాబు. మొన్నే ఒక పాప కూడా జన్మించిన, పాప ఒకలే జన్మించడం జరిగింది.
ఒక పాప ఒక్కరే
ఈరోజు మా పెదవాల్తేరు గ్రామంలోనే మా గ్రామస్తులతో కాకుండా యువత యువకులు కూడా, ఎందుకంటే మా పెదవాల్తేరు మిలిటరీ వాళ్ళకి పెట్టినట్టు పేరు. ఎందుకంటే చాలామంది ఈ పరిసర ప్రాంతాల్లో మద్దిలపాలెం, రాసవానిపాలెం, నక్కవానిపాలెం, పెదవాల్తేరులోని మిలిటరీ వాళ్ళు చాలా ఎక్కువ, దేశ సేవలకు చాలా ఎక్కువ. ఈరోజు మా ఎంతో సంక్రాంతి సందర్భంగా ఎంతో ఆనంద వాళ్ళ మధ్య జరుపుకున్నటువంటి ఈ పండుగ మా అందరికీ కూడా మరి తీరని లోటుగా మేము భావించి ఈరోజు అన్ని కూడా పండుగలన్నీ కూడా ఆఫ్ చేసుకొని, మరి ఏదైతే దేశానికి సేవ చేసినటువంటి వ్యక్తి మరి కుటుంబం ఈ రకంగా అయిందో మా ప్రగాఢ సానుభూతి మా పెదవాళ్ళ గ్రామ ప్రజల తరపున, అలాగే గ్రామ పెద్దల తరపున కూడా అందరి తరపున కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ గాలిపటాలు అనేటువంటిది ఈ సంక్రాంతికి పెద్ద ఉత్సవం అయినప్పటికీ కూడా ఈ చైనా నుంచి వచ్చినటువంటి మాంజా ఏదైతే ఉందో అది ప్రాణాలు, ఇది ఒకటే కాదండి, గతంలో కూడా చాలా జరిగాయి. దీన్ని బ్యాన్ చేయాలని మరి మన ప్రభుత్వాలు గోసపెడతా ఉన్నాయి. మరి భారత ప్రభుత్వం కానీ ఇటు స్టేట్ గవర్నమెంట్లు కూడా అనుకున్నప్పటికి కూడా ఆ కార్యాచరణ జరగటం లేదు. ఆ కార్యాచరణ జరిగే విధంగా, ఎందుకంటే ఇక్కడ కూడా గాలిపటాలు ఎగరేస్తాం కానీ ఇక్కడ మాత్రం మన విశాఖపట్నంలో ఎప్పుడు కూడా ఆ రకమైనటువంటి పూత పూసి వాడడం ఎప్పుడు సాధారణంగా వేసుకున్న బీచ్లో చాలా చక్కగా చేసుకుంటాం.
వాడలేదు మనం.
అటువంటిది మరి అటువంటి ఆ ప్రాంతంలో అలా జరగడం చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈ సంఘటన మేము చాలా బాధపడుతున్నాం.
ఆ కుటుంబానికి ఆ భగవంతుడు మా 14 గ్రామాలు ఎలవెలపోయిన పొలం తల్లి ఆశీస్సులు ఆ కుటుంబం మీద మరి వేరే రకంగా ఉండాలని మరి కోరుకుంటూ ఆ ధైర్య సాహసాలు కూడా భగవంతుడు వాళ్ళ కుటుంబానికి కల్పించాలని మేము కోరుతా ఉన్నాం.
ధైర్యం ఉంది.
వారికి మిలిటరీ పరంగా వాళ్ళకి రావాల్సిన అధికారులు అందరూ వచ్చారు, సైనిక అధికారులు అందరూ వచ్చారు. ఆ గౌరవ వందనం ఎలాగ ఇవ్వాలో మరి అంత చాలా చక్కగా ఇచ్చారు. ఈరోజు కుర్రోళ్ళు కూడా అది చూసి అంటే మిలిటరీ అంటే ఈ రకంగా ఉంటుందా, ఈ యొక్క గౌరవ మర్యాదలు దక్కుతాయి అనేది కూడా మరి చాలామంది తెలుసుకున్నారు.
తెలుసుకున్నారు అందరూ.
ఈ రకమైనటువంటి సంఘటన చాలా జరగడం మా పెదవాళ్ళ గ్రామం చాలా దురదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం.
ఏదేమైనా చాలా బాధాకరమైన ఘటన. ఎందుకంటే పండగ అనేది ఆనందమే ఇవ్వాలి తప్పితే ఇలా విషాదాన్ని అయితే నింపకూడదు. ఇప్పటికే మీకు తెలుసు, నిన్న విశాఖలో కైట్ ఫెస్టివల్ కూడా పెద్ద ఎత్తున జరిగింది. అయితే పోలీసులు మాత్రం ఎక్కడికక్కడే అలర్ట్ చేస్తూ మాంజా దారం ఎవరైనా వాడారంటే ఇమీడియట్గా మిమ్మల్ని అదుపులోనికి తీసుకుంటామని హెచ్చరించారు. సో ఆ రకంగా పండుగలు సెలబ్రేషన్స్ కూడా ఆనందోత్సవాల మధ్య ఆహ్లాదకర వాతావరణంలో జరుగుతున్నాయా లేదా అనే ఫోకస్ కూడా చాలా ఇంపార్టెంట్. సో నిన్నైతే మేము చెప్తున్నాం కదా, మేము కూడా కవరేజ్కి వెళ్ళడం జరిగింది. విశాఖలో కైట్ ఫెస్టివల్స్ పెద్ద ఎత్తున నార్త్ ఇండియన్స్, మార్వాడీస్ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగాయి. అయితే ఎక్కడైనా మాంజా దారం కానీ వాడారనుకోండి, కనిపించిన ఇమీడియట్గా వారిపై యాక్షన్ తీసుకుంటామని పోలీసులు ఒక ఫోకస్ పెట్టారు స్ట్రాంగ్గా. కానీ ఈ సంఘటన మాత్రం హైదరాబాద్లో జరగటం చాలా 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 బాధాకరం. ఆయన తన విధులు ముగించుకొని మరి కాసేపట్లో ఆయన క్వార్టర్స్కు చేరుకుంటారు అనే క్రమంలోనే లంగర్ హౌస్ ఇంద్రారెడ్డి ఫ్లైఓవర్ పైన టూ వీలర్ పై వెళ్తున్నటువంటి ఆర్మీ జవాన్ కాగితాల కోటేశ్వరరెడ్డి గారి మెడకి ఈ మాంజా దారం చుట్టుకొని ఆయన చనిపోవడం జరిగింది. ఏదేమైనా చాలా బాధాకరమైన ఘటన. ఆయనకి భార్య, ఒక కూతురు కూడా ఉన్నారు. తన తండ్రి కన్నీటి ఆవేదన మీ అందరు కూడా సుమన్ టీవీతో ఆయన మాట్లాడుతూ ఈ దారం ఇకపై నిషేధించాలి, ఇలాంటి ఘటనలు ఇంకెప్పుడు జరగకూడదు. ఇప్పటి వరకు కాదు, గతంలో కూడా మనం చూసాం, ఇవి పశు పక్షాదులకు కూడా హాని చేస్తున్నాయి. మనుషులకైతే నొప్పి తెలిస్తే ఇమీడియట్గా వాళ్ళు ఆ బాధను చెప్పుకోగలుగుతారు. కానీ ఎంతో పైకి ఎగురుతుంది, బాగా ఎగురుతుంది అని ఈ మాంజా వాడటం వల్ల ఎగురుతున్నటువంటి పక్షుల రెక్కలు తెగిపడుతున్నాయి. వాటి రక్తం కళ్ళు చూస్తున్న ఆ మాంజా దారం ఇప్పుడు ఒక మనిషి ప్రాణాన్ని తీసేసింది. దేశానికి సేవ చేసేటటువంటి ఒక యువకుడి ప్రాణం తీసేసింది. ఆ కుటుంబంలో తీవ్ర విషాదాన్ని అయితే నింపింది. మనం కూడా సుమన్ టీవీ తరపున ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. జోహార్.